ఈ జొన్న గురించి సార్ మేము ఏదో బాధపడి కవర్లు కట్టుకున్నాము. ఈ పంది వల్ల మేము బాధపడి ఇది కట్టుకున్నాము. తట్టుకోలేక ఏదో చేస్తున్నాము సార్ ఇక్కడ మేము, అంతే. పజ్జొన్న వేసినాము, కొన్ని హైబ్రిడ్ జొన్న వేసుకున్నాము. నేనైతే పజ్జొన్న వేసుకున్నాను. మా ఇద్దరు అన్నదమ్ములు పెద్దోళ్ళు వాళ్ళు పజ్జొన్న శంకరపల్లి తెచ్చేసి వాళ్ళు వేసుకున్నారు తెల్ల జొన్నలు, నీళ్ళ జొన్నలు. నేను కూడా పజ్జొన్న నీళ్ళ జొన్నలు కానీ పజ్జొన్న వేసుకున్నాను.
ఏమేమి అంటే జొన్న ప- పక్షుల నుంచి కాపాడలేదు?
అది పక్షి గురించి కాపాడాలంటే ఇప్పుడు కవర్ కవర్ కట్టుకున్నాము, నల్ల కవర్లు కట్టుకున్నాము. దానివల్ల కూడా అవి పిట్టలు కొట్టినా వెళ్తలేవు. ఈ పందుల అడవి పందులతో కూడా చాలా బాధపడుతున్నాము. అవి వస్తున్నాయి. అవి ఎంతో రాత్రి పగలు మేము నిద్ర లేకుండా వాటిని చూసుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము. కరెంటు పెడితే ఎవరైనా వస్తే ఇక్కడ చుట్టుపక్కన ఇటుక బట్టలు ఉన్నారు. కవర్లు పెట్టడం వల్ల అది మాకు అవకాశము, అది మాకు దిగుబడి వస్తలేదు. కాబట్టి మేము ఆ పక్షుల కొరకు పెడుతున్నాము. కానీ ఎత్తులు అందులో కరెక్ట్ వస్తలేవు, అవి కప్పినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనిషిని లోపలేస్తే ఎట్లయితే ఉబ్బరం వస్తుంది, గాలికి తిరిగితే ఎట్లుంటుంది అది అనేది మేము అట్లా పెట్టుకున్నాం సార్. అది పక్షుల మనం తట్టుకోలేక పక్షులు వస్తే పొద్దున్న నుంచి పది గంటల దాకా ఎన్ని కొట్టినా, ఏ డప్పులు కొట్టినా, ఏ సౌండ్ వేసినా వెళ్ళ వెళ్ళిపోతాం. తినకుండా కప్పుతున్నాము. కానీ అది జొన్న మనకు అది దిగుబడి వస్తలేదు. ఎందుకంటే మనం కప్పేస్తున్నాం, మూతి కట్టినట్టు అయిపోతుంది కదా, అట్టని మేము కూడా అది బాధపడుతున్నాం సార్.